యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు. వెలుగులో ఉన్నవాడు ఎవడరా బాబు అంటే ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు. ఏ ప్రేమ? ఏ ప్రేమ? యవనస్తుల మధ్యలో పెళ్లి కాకముందు ఉండే ప్రేమ కాదు. వివాహం అయిపోయిన తర్వాత ఈ భార్య ఆ భర్తని, ఆ భర్త ఈ భార్యని ప్రేమించే ప్రేమ కాదు ఇది. నిజమైన అగాపే శ్రేష్టమైన ప్రేమ. ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడంట. మరి చీకట్లో ఉన్నవాడు ఎవరో? పదకొండవ వచనం చదవండి. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. సింపుల్గా పరిశుద్ధ గ్రంథం చీకటిలో ఉన్నవాళ్ళు ఎవరు, వెలుగులో ఉన్న వాళ్ళు ఎవరు చాలా చక్కగా చెప్తున్నాడు యోహాను భక్తుడు. ఏమనండి? వెలుగులో ఉన్నవాడు ఎవరంటే చెప్పండి? సహోదరుణ్ణి ప్రేమించేవాడు. చీకట్లో ఉన్నవాడు ఎవరు చెప్పండి? తన సహోదరుణ్ణి ద్వేషించేవాడు. సింపుల్గా ప్రేమించేవాడేమో వెలుగు, ద్వేషించేవాడేమో చీకటి. పరిశుద్ధ గ్రంథం స్పష్టమైనటువంటి ఆ మరి విషయం చెప్తుంది. ఎవరిని ప్రేమించాలి? తన సహోదరుణ్ణి, అంటే మా అన్నయ్యని, మా తమ్ముణ్ణి అనుకుంటాను నేను. బైబిల్లో సహోదరుడు అంటే వివిధ రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. మొట్టమొదటిగా సహోదరుడు అంటే నా తమ్ముడు, నా అన్నయ్య, మా పెదనాన్నగారు అబ్బాయి, మా చిన్నాన్నగారు అబ్బాయి, ఇలా లెక్కలోకి వస్తాయి. రెండోది, ఇంకా నా చుట్టుప్రక్కల ఎందరైతే ఉన్నారో వారందరూ నా సహోదరులే. మూడు, నా దేశములో ఎందరైతే ఉన్నారో వారందరూ నా సహోదరులే. సహోదరులు మాత్రమే కాదు, మనుషుల్ని అని మనం పెట్టుకోవాలన్నమాట. అక్కడ మనుషుల్ని మనుషుల్ని ఎవరైతే ప్రేమిస్తారో వారు వెలుగులో ఉన్నారు, ఎవరైతే ద్వేషిస్తారో వారు చీకట్లో ఉన్నారు. అందువల్లనే ప్రేమించే లక్షణం ఉన్న వాళ్ళందరూ దగ్గర చేరిపోతారు, ద్వేషించే లక్షణం ఉన్న వాళ్ళందరూ దగ్గర చేరిపోతారు. మీరు గమనించాలి. ఇలా వేరుపరిచేది ఎవరో తెలుసండి? దేవుడే. నువ్వు ప్రేమ కలిగి, మంచి మనసు కలిగి, మంచి ఉద్దేశం కలిగి నువ్వు ఉన్నావనుకో, అటువంటి వారు ఎక్కడున్నారా అని వెతుక్కొని వెతుక్కొని మరి వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళిపోతావు.
అలాగే నీలో ద్వేషం ఉందనుకో, అప్పుడు నీలాంటోళ్ళు, నీ మాటలకి సరే అనేవాళ్ళు, నీ మాటలకి ఓకే అనేవాళ్ళు, నీ మాటలకల్లా తల ఆడించే వాళ్ళందరి దగ్గరికి నువ్వు వెళ్ళిపోతావు. అప్పుడు నువ్వు నువ్వు వాళ్ళు వాళ్ళు ఏమైపోతారంటే కలిసిపోతారు. అందువల్లనే ప్రేమించే వాళ్ళందరూ ఒక గుంపు అవుతారు, ద్వేషించే వాళ్ళందరూ ఒక గుంపు అవుతారు. ప్రియులారా, లోకంలో ఇక్కడ చాలామంది తమ కుటుంబ సమస్యల్లో పడి నలిగిపోతున్నారు. కానీ అక్కడక్కడక్కడ కొన్ని సందర్భాలు చూసినప్పుడు కొంతమంది యవనస్తులు లేదా కొంతమంది పెద్దవారు, వారు ఓ పది మందిగా లేదా ఒక ఐదుగురుగా ఏర్పడి వాళ్ళు మనుషుల్ని ప్రేమిస్తున్నారు. ప్రియులారా, కొవ్వూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఒక టీం ఉన్నారు. వాళ్ళు పది మంది కూడుకున్నారు. ఆ పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురు యవనస్తులు ఉంటారు, తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ముసలోళ్ళు ఉంటారు, అలాగే నడి వయసులో ఉన్నవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అలా అలా మొత్తం పది మంది కూడుకున్నారు. ఈ పది మంది కూడుకున్న కారణం ఏంటంటే, మనం బ్రతుకుతున్నాం, మనం జీవిస్తున్నాం, మనలాగే కొంతమందిని మనం ప్రేమించాలి, మనం అందరికీ సహాయం చేయలేకపోవచ్చు, మనం కొంతమందికైనా సరే మనం సహాయం చేద్దాం అని ఓ పది మంది కూడుకొని ఆ పది మంది కూడా పది మందికి సహాయం చేస్తున్నారు. ఆ పది మంది దగ్గర కూడుకొని వారు మాట్లాడుకునే మాటలు ఎలా ఉంటాయంటే, ఇంకా మనం ఇరవై మందికి సహాయం చేసేవారిగా తయారు కావాలి, ఇంకా మనం ముప్పై మందికి సహాయం చేసేవారిగా తయారు కావాలి. మొన్న ఎంత మీరు బియ్యం ఎంత ఇచ్చారు, మొన్న ఇగో ఇంత బియ్యం ఇచ్చారా, సరే ఈ ఇంకా మనం ఏం చేద్దాం, వచ్చే కొలది ఏం చేద్దాం, ఆ పది మందికి ఏం చేద్దాం, ఆ పది మంది వృద్ధులకి ఏం చేద్దాం అని మొత్తం మీద ఆ పది మంది కలిపి వ్యక్తుల్ని ప్రేమిస్తున్నారు. అలా అంటే సహాయం చేసి ప్రేమించే మేలు చేసే గుణం ఉన్న వాళ్ళందరూ ఓ దగ్గర చేరిపోతారు. అలాగే ద్వేషించే, కోపగించే, గొడవాడే వాళ్ళందరూ ఒక దాంట్లోకి వెళ్ళిపోతారనమాట, ఒక బ్యాచ్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కలిసి ఉంటారు. ఇవి వీళ్ళ పని ఏంటంటే ఎప్పుడు ఎవరో ఒకరిని ద్వేషించడం, ఎప్పుడు ఎవరో ఒకరి గురించి చెడ్డుగా మాట్లాడుకోవడం, ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆడిపోసుకోవడం, ఎప్పుడు ఎవరో ఒకరి గురించి చెడ్డగా మాట్లాడుకుంటూనే ఉండడం. ఇదనమాట, ఇదో గ్రూప్ అనమాట. ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చేరిపోతారు, ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చేరిపోతారు. రెండే రెండు బ్యాచ్లు ఉంటాయి. అదే దేవుడు చెప్పాడు, వెలుగులో ఉన్నవాడు తన సహోదరుణ్ణి ప్రేమిస్తాడు, చీకటిలో ఉన్నవాడు తన సహోదరుణ్ణి ద్వేషిస్తాడు. సరే, మంచిది. ద్వేషించడం, ప్రేమించడం. ద్వేషిస్తాడు అనే మాటకు నేను చెప్పుకుంటూ వస్తాను.
ద్వేషిస్తాడు, ద్వేషం ఉంటుందంట. చీకటి ఎవరిలో అయితే ఉంటుందో వారిలో ఏముంటుందండి? ద్వేషం. అలా ఎప్పుడైతే మనలోకి ద్వేషం వస్తుందో మనలో ఉన్నటువంటి వెలుగు లేదా మనకి తోడుగా ఉన్నటువంటి వెలుగుని దేవుడు మన దగ్గర నుంచి వేరుపరచడం మొదలు పెడతాడు. ద్వేషం అంటే ఎలా ఉంటుంది? ద్వేషం అంటే ఏంటి అంటే మానవుడు చూపించే విష స్వభావాల్లో ఇది ఒక స్వభావం. మానవుడు చూపించే విష స్వభావాల్లో ఇది ఒక స్వభావం. ద్వేషం ఉన్నవాళ్ళు చేసే పని ఎలా ఉంటుంది? మూడు విషయాలు చెప్తాను నేను మీకు. నెంబర్ వన్ అలక్ష్యం, నెంబర్ టూ అసహ్యం, నెంబర్ త్రీ విరోధము. ఎవరినైనా సరే ఎవరినైనా సరే ద్వేషించారంటే ఖచ్చితంగా ఈ మూడు లక్షణాలు వారిలో తప్పక ఉంటాయి. ఇప్పుడు మనం మనల్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు చెక్ చేసుకోవాలి. మనల్ని మనం చెక్ చేసుకోవాలి, ఈ సమయంలో పరీక్షించుకోవాలి. నేను ఇది మీకు అర్థం కావడానికి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక సంఘటన నేను మీ ముందు పెడతాను. ఈ మూడు పాయింట్లు కూడా మీకు అర్థం కావడానికి. దావీదు బాగా తెలుసు. దావీదు కొడుకు అబ్షాలోం. అబ్షాలోం దావీదు సొంత కొడుకే, సొంత కొడుకే. కానీ సొంత కొడుకయ్యుండి కూడా తండ్రిని ద్వేషించాడు. సొంత కొడుకయ్యుండి కూడా తండ్రిని ద్వేషించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ద్వేషించడానికి ఈ మూడు పాయింట్లు ఎలా ఉపయోగపడ్డాయో నేను మీకు చెప్తాను. ఈరోజు మనం కూడా ఈ లోకంలో జీవించేటప్పుడు ఎవరో ఒకరిని ద్వేషిస్తూ కూర్చున్నాం అనుకోండి, మనం చీకట్లోకి వెళ్ళిపోతాం. అందుకే దేవుని పిల్లలుగా ప్రతిరోజు మనం అభ్యాసం చేస్తున్నాం. అభ్యాసం ఇది ప్రార్థనలో, వాక్యంలో మనల్ని మనం నలగొట్టుకుంటూ అభ్యాసం చేసుకుంటున్నాం. ద్వేషించేటటువంటి స్వభావం నాలో ఉండకూడదు ప్రభువా అని మనల్ని మనం అభ్యాసం చేసుకోవడానికే మనం ఇటువంటి కూటాలకి హాజరవుతున్నాం ప్రియులారా. ద్వేషించేటటువంటి వ్యక్తి అబ్షాలోము చీకట్లో ఉన్నాడు. వెలుగుగా ఉన్నటువంటి వ్యక్తి దావీదు తండ్రి వెలుగులో ఉన్నాడు, మంచిగా ఆలోచిస్తున్నాడు. ఈ అబ్షాలోము వాళ్ళ అన్నయ్యను హత్య చేసి పారిపోతాడు. అలా పారిపోయిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళా తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన దగ్గర నుంచి పైకి వాళ్ళ నాన్నగారిని కలవాలి అన్న ఆలోచన అబ్షాలోములో వచ్చేది. కానీ వాళ్ళ నాన్నగారిని మాత్రం కలవాలన్న ఆశ ఉన్నా సరే వాళ్ళ నాన్నగారి మీద ఒక రకమైనటువంటి నిర్లక్ష్య భావన, కీడు చేయాలన్న ఆలోచన అబ్షాలోములోకి వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తారంటే, అబ్షాలోముగా ఉన్నటువంటి ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారిని కలిసేసిన తర్వాత వాళ్ళ నాన్నని పక్కన పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అంతకుముందు వరకు వాళ్ళ నాన్న అంటే చాలా గొప్పవాడు తన దృష్టిలో. కానీ ఎప్పుడైతే తనలోకి ద్వేషం అనేది వచ్చిందో ఆటోమేటిక్గా ఆ మనిషిని లెక్క చేయకపోవడం. ద్వేషం అంటే ఏం కాదు, ముందు మనం లెక్క చేయడం మానేస్తాం ఆ మనిషిని. ఇంకా లెక్క చేయమంటే ఆ మనిషిని అలక్ష్యము అంటే అర్థం అదే. చాలామంది జీవితాల ద్వేషం అనేది ఇలాగే మొదలవుద్ది. ఎలాగంటే మనం ప్రేమించినంత కాలం ఒక వ్యక్తిని చాలా ఎక్కువ ప్రేమిస్తాం. ప్రేమించినప్పుడు ఆ మనిషిని మనం లెక్క చేస్తాం. ఆ మనిషి మాట అంటే మనకు చాలా లెక్కలో ఉంటుందన్నమాట. ఆ మనిషి ఏం చెప్పినా మనం చేస్తుంటాం. వాళ్ళు స్నేహితులే కావచ్చు, భర్తే కావచ్చు, భార్యే కావచ్చు, ఇరుగు పొరుగు వారే కావచ్చు. వారిని మనం ప్రేమించేటప్పుడు వారు ఏం చెప్పినా మనకు చాలా బాగుంటుంది, లెక్క చేస్తాం వాళ్ళని మనం లెక్క చేస్తాం. కానీ ఎప్పుడైతే మనలోకి ద్వేషం వస్తుందో ఇక ఆ మనిషిని మనం లెక్క చేయం. అదే ద్వేషానికి పునాది. అలక్ష్యం చేస్తాం ఆ మనిషిని. అక్కడ నుంచి ఆ మనిషి అంటే మనకు అంత పెద్దగా గౌరవం అనేది ఉండదు. ఆ మనిషిని చూసినప్పుడు ఇంత ముందున్నంత ప్రేమ మనం ఒలకపోయలేం నా ప్రియులారా. ఏదైతే ఎందుకో తెలుసా, నీకు ఆ మనిషి అంటే ద్వేషం మొదలైపోయింది. అందుకే మనం అలక్ష్యం చూపిస్తుంటాం. తండ్రిని వెళ్ళి కౌగిలించుకుంటున్నాడు, తండ్రితో వెళ్ళి చాలా బాగానే మాట్లాడుతున్నాడు. కానీ మనస్సులో మాత్రం తండ్రి అంటే లక్ష్యం లేదండి, లెక్క లేదండి. ఎలాగైనా వాళ్ళ నాన్నగారిని పక్కన పెట్టాలన్న ఆలోచన అతనిలో కలిగింది. అదే అతని ద్వేషానికి కారణం. నేను చెప్తున్నటువంటి మాట మన జీవితాల్లో కూడా ఒకవేళ మీ తమ్ముడిని కావచ్చు, మీ అన్నయ్యని కావచ్చు, మీ సహోదరులను కావచ్చు, ఇంకా మీకు సంబంధించిన ఎవరినైనా సరే ప్రేమించి ప్రేమించి తరువాత ఒకవేళ మీ జీవితంలో ద్వేషము అనేది వచ్చిందనుకోండి, ఇదే మొదలవుద్ది అనమాట. ఇక ఆ మనిషి మాటలు లెక్క చేయకుండా, ఆ మనిషిని మనం లెక్క చేయకుండా, ఆ మనిషిని జీరో పాయింట్లో పెడతాం అనమాట. అప్పటిదాకా ఆ మనిషిని ఆ చెప్పే సలహాలు తీసుకోవడం అలా చేస్తాం, కానీ ఆ మనిషిని జీరో స్థాయిలో పెడతాం. అలా ద్వేషిస్తున్నావా? యేసయ్యని నమ్ముకుంటున్న మన జీవితాల్లో అలా ద్వేషించే లక్షణం మనలో లేకుండా మనం జాగ్రత్త పడాలి. నెంబర్ టూ, అలక్ష్యము తర్వాత అసహ్యము అనేది మనలో మొదలైపోద్ది. అసహ్యము అంటే ఎప్పుడైతే కొంచెం కొంచెం లెక్క చేయడం మానేస్తాం, ఈ ద్వేషం అనేది ఒకసారి పుట్టదండి. ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ మనలోకి వస్తూ ఉంటుందన్నమాట. రెండోది అసహ్యం కలుగుతుంది. ఎలా ఉంటుందంటే అది అంతకుముందు ఆ వ్యక్తి చెప్పినటువంటి ఏ మాట అయినా సరే చాలా ఇష్టంగా చేసేటువంటి మనం ఆ తరువాత ఆ వ్యక్తి చెప్పిన మాట అంటే చాలు మనకు అసహ్యం వేస్తుంది. అంతకుముందు ఆ మా ఆ వ్యక్తి చెప్పిన మాట, ఉదాహరణకి నన్ను దాన్ని ఏమంటామంటే ఈ ఉద్యోగానికి వెళ్ళమంటావా అని పక్కింటామని మనం అడిగాం. ప్రేమించినప్పుడు, బాగా ప్రేమగా ఉన్నప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, వద్దొద్దు, వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే బాగోదు, అలాగెలాగంటే ప్రేమగా ఉన్నప్పుడు ఆ మాట ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది ఆ మాట. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ వ్యక్తిని మనం ద్వేషిస్తున్నామో, ఇప్పుడు ఆ వ్యక్తి మనతో ఏదైనా మాట చెప్తున్నారనుకోండి, నువ్వు వెళ్ళొద్దు అంటే ఆ మాట మనకి అసహ్యంగా ఉంటుంది ప్రియులారా. ఎందుకు? ఆ వ్యక్తిని మనం ద్వేషిస్తున్నాం కాబట్టి. భార్యాభర్తల్లో వారు ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు వారి మాటలు చాలా మంచిగా తీసుకుంటారు. కానీ ఎప్పుడైనా భర్తకు భార్య మీద కోపం వచ్చినా, భార్యకి భర్త మీద ద్వేషం కలిగినా, వెంటనే వారి జీవితాల్లో వారు ఎన్ని మంచి మాటలు చెప్పినా సరే ఒకరి ఎడల ఒకరికి ఆ మాటల ఎడల అసహ్యం కలుగుతుంది నా ప్రియమైన దేవుని బిడ్డరా. అదే ఒక మనిషిలో చీకటి ఉన్న ఉంది అనడానికి నిదర్శనం. మూడో విషయంలోకి వెళ్తున్నాను. ఒకటి అలక్ష్యము, రెండు అసహ్యము, నెంబర్ త్రీ విరోధము. చూసారా, ముందు లెక్క చేయడం మానేస్తాం, తర్వాత ఆ మనిషి అంటే కొంచెం కొంచెం మనలో అసహ్యం పుడుతుంది. అలా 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 కొంతకాలం అయ్యేసరికి ఇక ఆ మనిషి అంటే మనకు చాలా విరోధం అయిపోద్ది. ఆ మనిషిని మనం కళ్ళెత్తి చూడం. మన ఇంటి పక్కనే ఉన్నా సరే, ఇంటి పక్క వాళ్ళ మీద ద్వేషం వచ్చిందనుకో, మనకి ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళ మీద ద్వేషం వచ్చిందనుకోండి, ఇంతకుముందు పిలిచి పలకరిస్తాం మనం. ఏ అక్క ఎలా ఉన్నావు, ఏ పిన్ని ఎలా ఉన్నావు, ఏ అత్త ఎలా ఉన్నావు, ఏ మాయా ఎలా ఉన్నావు అని ప్రేమ ఉన్నంతసేపు ఒకలా పలకరిస్తాం. కానీ ఎప్పుడైతే మనలోకి ద్వేషం అనేది వచ్చేసిందో ఆటోమేటిక్గా ఆ కళ్ళ ముందే కనబడుతున్నా, ఎదురుగానే కనబడుతున్నా, పక్కింటిలోనే కనబడుతున్నా సరే ఆ వ్యక్తిని మనం తప్పించేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. తప్పించేసుకుంటుంటాం ఆ వ్యక్తి దగ్గర నుంచి, లేదా ఆ వ్యక్తిని చూసి చూడనట్లుగా ప్రక్కకి మనం వెళ్ళిపోతుంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఇదంతా ఏంటో తెలుసండి? ద్వేషం. ద్వేషం. ఈ ద్వేషం గనక ఒకవేళ నీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చీకట్లో ఉన్న వారి కిందే లెక్క. మనం పాటలు పాడినా, ఆరాధించినా, ఆత్మతో స్తుతించినా, ఎన్ని వాక్యాలు విన్నా, ఈరోజు ఈ సందేశాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి గమనించాలి. మనం విరోధ భావం ఎవరి మీద కలుగుతున్నా మనలో చీకటి వచ్చేసినట్టే. అబ్షాలోముకి దావీదంటే విరోధం వచ్చేసిందండి. ఏంటో కొడుకే, మళ్ళా సొంత కొడుకే తండ్రి మీద విరోధం వచ్చేసింది ప్రియులారా. తండ్రి మీద విరోధం వచ్చేసింది. ఆ తండ్రికి ఆపోజిట్గా నిలబడ్డాడు, ఆపోజిట్గా వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఆ తండ్రి సీట్ను కొట్టేయడానికి ప్రయత్నం చేశాడంతే. ఆ తండ్రికి విరోధంగా ఎంతగా తయారయ్యాడో మనకు తెలుసు. వాక్యం తెలిసిన వాళ్ళందరికీ కూడా ఎంత విరోధంగా తయారయ్యాడంటే ఆ తన తండ్రి భార్యలతో కూడా కాపురం చేశాడు. తండ్రి మీద ఎంత కక్ష లేకపోతే, తండ్రి మీద ఎంత ద్వేషం లేకపోతే, నా ప్రియమైన దేవుని బిడ్డరా, తండ్రి యొక్క భార్యలతో కాపురం చేస్తాడా?
ద్వేషం అనేది అంత విరోధ భావానికి నడిపిస్తుంది ప్రియులారా.